ఈరోజు ఏబిఎన్
శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని సోమవారం శ్రీశైలంలో ఆ పార్టీ శ్రేణులు వేడుకలు నిర్వహించారు. శ్రీశైలం మండల క్లస్టర్ ఇన్ఛార్జి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ప్రధాన ఆలయానికి ఎదురుగా గంగాధర మండపం వద్ద 501 కొబ్బరికాయలను కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిద్దరామప్ప వాణిజ్య సముదాయం వద్ద స్థానికులకు, భక్తులకు, యాత్రికులకు గొప్ప అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం శ్రీశైలం టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి అలు పెరగకుండా పనిచేస్తున్న ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఆశీసులు లభించాలని కోరుకుంటున్నానని తెలిపారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి మంత్రి పదవిని అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని సున్నిపెంట గ్రామంలో కూటమి నాయకులు ఆ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అలాగే కూటమి నాయకులు వైద్యశాలలోని రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అశోక్, బీజేపీ మండలాధ్యక్షులు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం మాత్రే నమః. ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే అన్నగారి పుట్టినరోజు శుభ సందర్భంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు కొబ్బరికాయలు సమర్పించడం జరిగింది. బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న రేపు రోజు మినిస్టర్గా చూడాలని చెప్పేసి మా ఆశ, ఆకాంక్ష. ఆ మల్లికార్జున స్వామి భ్రమరాంబ తల్లిని మనస వాచ కర్మనే కోరుకుంటున్నాము. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం భ్రమరాంబాదేవియే నమః, ఓం భ్రమరాంబాదేవియే నమః.
మీ N9news YouTube ఛానల్లో please like, share and subscribe.